గొడ్డలి బ్రదర్కి b tech ravi చుక్కలు చూపించాడని, కడపలో వైసీపీ జెండా పీకేసి ఇప్పుడు టీడీపీ జెండా పాతున్నాడు b tech ravi అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
గొడ్డలి బ్రదర్కి b tech ravi చుక్కలు చూపించాడని, అలాగే కడపలో వైసీపీ జెండా పీకేసి అక్కడ టీడీపీ జెండా పాతాడు b tech ravi అంటూ రకరకాలుగా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు కళ్ళెదుటే కనిపిస్తున్నటువంటి దృశ్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోట కడప, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కనిపించకుండా పోతుంది అనేది కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది అక్కడ వచ్చేటువంటి ఫలితాలు. ఇప్పుడు నీటి సంఘాలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో ఫలితాలు ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసింది. అది మరొక ముందే కడప సంబంధించిన కార్పొరేషన్లో కార్పొరేటర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ పదకొండు మంది పన్నెండు మంది వచ్చేసారు. మిగిలినటువంటి వాళ్ళు కూడా వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. దాని ఫలితం ఏంటి? కడప కార్పొరేషన్ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది. ఇంతకంటే ఘోరమైనటువంటి పరాభవం జగన్మోహన్ రెడ్డికి మరొకటి ఉంటుందా? ఉండదు కదా. ఆయన సొంత జిల్లా కంచుకోట. పూర్వం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కాదు కదా, ఏ పార్టీ కూడా అక్కడ ఉండదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదంటే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు అనేదే కదా. కడప అనగానే వెంటనే గుర్తొచ్చేది వైఎస్, అదే కదా గుర్తొచ్చేది సహజంగా. అలాంటి చోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే దించి పడేస్తున్నారు అని అంటే ఇది చిన్న విషయం కాదు కదా, కళ్ళెదురు కనిపిస్తుంది కదా. నీటి సంఘాల ఎన్నికల్లో ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా గెలిచిందంటే చిన్న విషయం కాదు కదా. కనీసం పోటీలో ఉండాలి కదా. పౌరుషానికి మడమ తిప్పని, మాట తప్పని, అతి మంచితనం ఉన్నటువంటి, అతి నిజాయితీ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం అభ్యర్థులు నించోబెట్టాలి కదా. అభ్యర్థుల్ని కూడా నించోబెట్టలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి టీము, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని అంటే వైసీపీ జెండా ఎత్తడమే కదా. పులివెందుల కడప లాంటి చోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ పరిస్థితి ఏంటి అసలు? ఇదే ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఇప్పుడు కడప కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, అధికార మార్పిడి జరగబోతుంది. అక్కడ జరగడానికి రెడీగా ఉంది. ఆల్రెడీ పదకొండు మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డికి దండం పెట్టి వాళ్ళందరూ పొలోమని చెప్పి తెలుగుదేశం పార్టీకి వస్తున్నారు. ఈ పరిణామం ఎందుకు వస్తుంది?
గెలుపు ఓటములు సహజం ఏ పార్టీకైనా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి పరిణామం ఎందుకు వస్తుంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటూ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఆ నిర్ణయాలు సక్రమంగా లేవని చెప్పి ఆ పార్టీలో ఉండేటువంటి క్యాడర్ భావిస్తుంది. ఏ పార్టీకైనా క్యాడరు ద్వితీయ శ్రేణి ఇంపార్టెంట్. అసలు క్యాడరే సడలిపోయినప్పుడు ఆ పార్టీ నిలబడుతుందా? పునాదులే సడిపోయినప్పుడు బిల్డింగ్ నిలబడుతుందా? నిలబడదు కదా. అలాంటి పరిస్థితి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంది అనేది ఆ పార్టీలోనే అంతర్గతంగా చర్చ జరుగుతుంది. ఆయన మొన్న పిలుపునిచ్చారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం పోరాడదామని చెప్పి మొన్న పిలుపునిచ్చారు రైతుల మీద.
రైతుల మీద
రాష్ట్రంలో ఎక్కడైనా వచ్చారా? కలెక్టరేట్ ధర్నాలు చేయడానికి పిలుపునిస్తే ఎవరైనా వచ్చినట్టుగా దాఖలాలు కనిపిస్తున్నాయా? తర్వాత కేసులు పెడుతున్నారు, అరాచకాలు చేస్తున్నారు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. దీనికి వ్యతిరేకంగా మనం రోడ్లు ఎక్కుదాం అని అంటే ఎవరైనా స్పందించారా? మరి ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా జెండా అని అంటే షర్మిల గారు ఏం చెబుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందని చెప్పి ఆవిడ డిసైడ్ చేశారు, డిసైడ్ చేసేసారు ఆవిడ. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మేటువంటి పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మరు, మేమే నమ్మట్లేదు, కుటుంబ సభ్యులు, సొంత చెల్లెలు ప్రజలు ఎట్ట నమ్ముతారు? అన్ని రకాలుగా మోసం చేశాడు. ఆయన చేసినటువంటి మోసము, అరాచకము, అభద్రతాభావం ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చరిత్రలో మర్చిపోలేనటువంటివి. కాబట్టి ఆయన నమ్మి మళ్ళీ ఓటేయరు, కాబట్టి దుకాణం బంద్ అని చెప్పి ఆవిడే చెప్తున్నారు. దానికి తగిన విధంగా జరుగుతున్నటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రజల్లో ప్రజల మీద నీకున్నటువంటి బాధ్యత బయటపడుతుంది, సమాజం గమనిస్తుంటుంది. కానీ నేను అసెంబ్లీకి వెళ్ళనని చెప్పి భీష్మించి కూర్చున్నాను, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అని చెప్పాను. ప్రతిపక్ష హోదా ఎవరిస్తారు? ప్రజలు ఇస్తారు, కోర్టులు కాదు కదా ఇచ్చేది. లెజిస్లేషన్ ఇది, ఎన్నికల ప్రక్రియ. ఈ ఎన్నికల ప్రక్రియలో నువ్వు ప్రజలు ఇస్తే నువ్వు ప్రతిపక్ష నాయకుడు అవుతావు, లేదంటే సీఎం అవుతావు. ప్రజలు ఇవ్వకుండా కోర్టులు ఇస్తాయా? ఇవ్వవు కదా. మరి ప్రజలు ఇచ్చినటువంటి డెసిషన్ నువ్వు తిరస్కరించినట్టు అవుతుంది కదా, తిరస్కరించినట్టు భావిస్తున్నారు కదా. అందుకే ఇప్పుడు కడపలో కూడా ఆ పార్టీని ఆదరించలేనటువంటి పరిస్థితి వచ్చింది. దీని అంతటికి కారణం ఏంటనే స్క్రూటినీ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ గొడ్డలి బ్రదర్ అని చెప్పి ముద్దు పేరు పిలుచుకుంటున్నారు అందరూ. ఎవరు ఈ గొడ్డలి బ్రదర్ అంటే అవినాష్ రెడ్డి గారు, కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు అక్కడ రాజకీయాల్లో చేస్తూ ఉన్నారు క్షేత్రస్థాయిలో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి క్షేత్రస్థాయిలో మొత్తం ఆయనే చూసుకుంటున్నారు. మరి ఆయన ఆధ్వర్యంలో పార్టీ క్యాడరు బలంగా నించుంటే నీటి సంఘాల ఎన్నికల్లో ఏకగ్రీవం అవుతారా? తెలుగుదేశం పార్టీ ఏకగ్రీవం అవుతుందా? కనీసం ఒక చోటనే గెలుచుకోవాలిగా. మరి ఏకగ్రీవం ఎందుకు అయిందని అంటే అది అవినాష్ రెడ్డి గారి కారణంగానే అక్కడ పార్టీ క్లోజ్ అవుతుంది అనేది. తర్వాత ఇప్పుడు కార్పొరేటర్లను కూడా కాపాడుకోలేని పరిస్థితులు అక్కడ ఎంపీ ఉన్నాడు. కడప కార్పొరేషన్ కార్పొరేటర్లను కూడా కార్పొ జిల్లాలో ఉండేటువంటి కార్పొరేటర్లను కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోతున్నప్పుడు మరి ఎంపీ స్థానంలో ఎంపీ హోదాలో ఉన్నట్టు అవినాష్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అంటే ఇదంతా కూడా అవినాష్ రెడ్డి గారి రాజకీయపరమైనటువంటి దిగజారుడుతనానికి నిదర్శనంగా ఇవన్నీ కనిపిస్తున్నాయి అనేది తాడేపల్లిలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. అయినప్పటికీ ఏం చేయలేరు. కారణం ఏంటి? తాడేపల్లిలో ఉండేటువంటి రాజకీయాల్ని ఇండైరెక్ట్గా అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు కుటుంబం చేతిలో పెట్టుకుందనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా భావిస్తూ ఉంటుంది, అంతర్గతంగా చర్చించుకుంటూ ఉంటారు. సో కాబట్టి అవినాష్ రెడ్డి గారిని కాదని ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అవినాష్ రెడ్డి గారు రాజకీయ గ్రాఫ్ అక్కడ పతనావస్థ పతనావస్థకు చేరిందని చెప్పి తాజా రిజల్ట్ చెప్తున్నాయి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కడపలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచాడు, కంచర్ల అతను గెలిచాడు కదా అప్పుడు శ్రీకాంత్. అప్పుడు రాయలసీమ ప్రాంతంలో చిత్తూరు, కడప, నెల్లూరు, ప్రకాశం సంబంధించిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచాడు కదా అప్పుడు కూడా. అంటే అప్పుడే స్టార్ట్ అయింది వీళ్ళ గ్రాఫ్ పడిపోవటం. ఇప్పుడు జెండా పీకేసేటువంటి స్థాయికి దిగజారిపోయింది. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఇకన అది కూలిపోవడం తప్పితే మళ్ళీ వచ్చేది లేదు. జగన్ కోటని కూల్చేశారు. దాన్ని ఎవరు కూల్చారంటే b tech ravi సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అక్కడే కడపలో ఉంటూ రాజకీయం చేసి ఆయన రాజకీయ వ్యూహాలతోటి తెలుగుదేశం పార్టీని కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోటలో నిలబెట్టగలిగారు. జెండా ఎగురవేయబోతున్నారు త్వరలో కడప కార్పొరేషన్ మీద.
ఓకే.
సో పులివెందుల రాబోయేటువంటి రోజుల్లో పులివెందుల్లో కానీ జడ్పీటీసీ, ఎంపీటీసీలు కానీ వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు అది జరిగితే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరికన్నా జరిగితే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ తోటి దుకాణం బంద్ అని చెప్పి ఒక టాక్ నడుస్తుంది. ఇంకొక వైపు అసెంబ్లీలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ నలుగురు లోక్సభ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు నలుగురిలో అవినాష్ రెడ్డి గారు తప్ప మిగతా ముగ్గురు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి టాక్ నడుస్తుంది. రాజ్యసభలో అదే పరిస్థితి, లోక్సభలో అదే పరిస్థితి, ఇక్కడ కడపలో అదే పరిస్థితి. ఈయన పార్టీ జెండా పీకేయటమేనా అనేటువంటి టాక్ నడుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోటే కూలిపోయిన తర్వాత ఇంకా మిగతా చోట్ల పార్టీ నిలబడుతుందా అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. దీనికి కారణం అవినాష్ రెడ్డి గారు. మరి అవినాష్ రెడ్డి గారిని ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏమి చేయలేరు. ఏమి చేయలేని పరిస్థితుల్లో అది ఇంటి గుట్టు వ్యవహారం కాబట్టి ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకే ఇక నా పార్టీ క్లోజ్ అనేది షర్మిల గారు చెప్తున్నారు.
Okay sir, thank you so much.